ఒక రాజు యుద్ధానికి వెళ్తూ దారిలో కనిపించిన ఒక సన్యాసిని చూసి, నాకు యుద్ధంలో విజయం వచ్చేలా ఆశీర్వదించండి అని నమస్కరిస్తే ఆ సన్యాసి ఆ రాజు చేతిలో ఒక రూపాయి పెడతాడు. ఎందుకో తెలుసా? ఒక సన్యాసి ఊరూరు తిరుగుతూ ఒక గొప్ప రాజ్యానికి రాజధానిగా ఉన్న ప్రదేశానికి చేరుకుంటాడు. అక్కడ వీధిలో నడుస్తూ ఉంటే నేలపై పడి ఉన్న ఒక నాణెం అతనికి కనిపిస్తే వంగి తీసుకుంటాడు. కానీ ఆ నాణెం వల్ల అతనికి ఏ ఉపయోగమూ లేదు. అసలు అతనికి అవసరమే లేదు. తన దగ్గర ఉన్నవే తనకు చాలు అనుకుని తనకు దొరికిన ఆ నాణాన్ని ఎవరికైనా ఇద్దామనుకున్నాడు. ఆ నాణెం ఎవరికైనా అవసరం ఉంటుందేమోనని దాని అవసరం ఉన్న వాళ్ళ కోసం రోజంతా వెతికాడు. కానీ ఒక్కరు కూడా కనిపించలేదు. చివరికి ఆ రాజ్యంలో చినిగిన బట్టలు వేసుకున్న పేదవాళ్ళు కూడా చాలా సంతోషంగా ఉన్నారు. కానీ ఒక్కరు కూడా మరొకరి ముందు చేయి చాచి నాకు ఇది ఇవ్వండి అని అడిగే వాళ్ళు ఎక్కడా కనిపించలేదు. అటువంటి ప్రజలను చూసిన సన్యాసి ఎంతో సంతోషపడ్డాడు. ఆ రాత్రి అక్కడే ఒక చెట్టు కింద నిద్రపోయాడు. తెల్లవారిన తర్వాత ఆ సన్యాసి నిద్ర లేవగానే ఆ దేశాన్ని పాలిస్తున్న రాజు తన సైన్యంతో పక్క రాజ్యంపై దండెత్తేందుకు వెళుతూ కనిపించాడు. ఆ రాజు తన సైన్యంతో సన్యాసి ఉన్న ప్రదేశానికి రాగానే ఆ రాజు తన సైన్యాన్ని ఆగమని సైగ చేసి రథం నుంచి కిందకి దిగి ఆ సన్యాసికి నమస్కరించి ఇలా అంటాడు: ఓ సాధు పుంగవ, రాజ్య విస్తరణ కోసం నేను దండయాత్రకు వెళ్తున్నాను. నాకు విజయం కలగాలని ఆశీర్వదించండి అని కోరాడు. అప్పుడు ఆ సన్యాసి తనకు వీధిలో దొరికిన నాణ్యాన్ని రాజు చేతిలో పెడతాడు. అది చూసిన రాజు ఆశ్చర్యపోయి, ఏమిటి దీని అర్థం అంటూ ఆ సన్యాసి వైపు చూస్తాడు. అప్పుడు ఆ సన్యాసి చిన్నగా నవ్వి, ఓ మహారాజా, ఈ నాణెం నాకు మీ రాజ్యంలోనే దొరికింది. దీని అవసరం నాకు లేకపోవడంతో అవసరం ఉన్న వాళ్ళకి ఇవ్వాలని నిన్నటి రోజంతా వెతికాను. అలాంటి వాళ్ళు ఒక్కరు కూడా మీ రాజ్యంలో నాకు కనిపించలేదు. ప్రజలంతా సంతృప్తిగా కనిపించారు. ఉన్నదాంతో సంతృప్తి చెందకుండా ఇంకా ఏదో కావాలని ఆరాటపడుతున్న వ్యక్తి మీరొక్కరే నాకు కనిపిస్తున్నారు. అందుకే ఈ నాణాన్ని మీకిచ్చాను అని చెప్తాడు. ఆ రాజుకు ఆ సన్యాసి యొక్క అంతరార్థం అర్థమైంది. వెంటనే దండయాత్ర ఆలోచన విరమించుకుని వెనక్కి వెళ్లిపోయాడు. ఈ రాజులాగే మనలో కూడా చాలా మంది లేని దానికోసం నిరంతరం ఆరాటపడుతూ ఉన్నదాన్ని అనుభవించే భాగ్యాన్ని కోల్పోతున్నారు. తనకు ఉన్నదాన్ని ప్రశాంతంగా అనుభవించే భాగ్యం లేనివాడికి ఎంత సంపద ఉన్నా ఏమీ లేనివాడితోనే సమానం. ఎందుకంటే వాడికి అనుభవించే రాతను ఆ బ్రహ్మదేవుడు రాయలేదు. మీరేమంటారు? అవునంటారా, కాదంటారా? కామెంట్స్లో తెలియజేయండి.